నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. చూస్తున్నారు కదా, వైఎస్ వివేకానందరెడ్డి పరిచయం అక్కర్లేని పేరు. ఎందుకంటే స్వయాన వైఎస్ రాజశేఖర్ రెడ్డికి తమ్ముడు, అలాగే స్వయాన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాబాయ్. అంటే ఈయన అన్నయ్యేమో దివంగత ముఖ్యమంత్రి, ఈయన అన్న కొడుకు ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఈయన చనిపోయిన తర్వాత. ఇప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి అనుకోండి. కానీ ఇంతటి హోదాలు అనుభవించారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పొలిటికల్ ఫ్యామిలీని, ముఖ్యమంత్రులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఆయన కూడా మాజీ మంత్రిగా పనిచేశారు. అంటే మంత్రిగా పనిచేసి మాజీ అయ్యారు. చనిపోయేటప్పటికీ ఆయన మాజీ మంత్రి. సో అలాంటి వ్యక్తి కేసు ఇప్పటికీ కూడా తేలకపోవటం, ఆయన చనిపోయింది ఎలాగా, ఎవరు చంపారు, ఎలా చంపారు, ఎందుకు చంపారు, ఎవరి కోసం చంపారు, ఎవరి ఆజ్ఞలతోటి ఆయన్ని హతమార్చారు, హతమార్చిన విషయంలో కీలకమైన హస్తం ఎవరిది అనే విషయాలు, అసలు ఆ ప్లాన్ ఎవరు పన్నారు అనే విషయాలు ఇప్పటికీ తేలలేదు. ఆయన చనిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పంతొమ్మిదిలో చనిపోతే ఇప్పటికి ఏంటి డేటు? ఇవాళ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఐదో తేదీ. అంటే దాదాపుగా ఆరు సంవత్సరాలు దాటిపోయింది. అంటే ఇంతవరకు కేసు తేలలేదు. ఈ కేసుని సిబిఐ టేకప్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు గుర్తుందా? మీకు గుర్తుంటే కమెంట్ బాక్స్లో చెప్పండి, నేనే చెప్తాను. దాదాపుగా ఐదు సంవత్సరాలు దాటిపోబోతుంది. రెండు వేల ఇరవైలో ఈ కేసుని సిబిఐ టేకప్ చేసింది. అయితే ఇక్కడ చిన్న చిత్రమైన విషయం మీరు గమనించారా? వైఎస్ వివేకానందరెడ్డి చనిపోయినప్పుడు ఈ కేసు సిబిఐతో విచారణ జరిపించాలి అని జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. అప్పటికైనా ముఖ్యమంత్రి కాదు, ప్రతిపక్ష నాయకుడే. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ అవి వైఎస్ వివేకానందరెడ్డి చనిపోయినప్పుడు జగన్ ప్రతిపక్ష నాయకుడు. ఆయన ఈ కేసుని సిబిఐతో విచారణ జరిపించాలి అని డిమాండ్ చేస్తూ కోర్టుకి కూడా ఒక అప్పీలు ఇచ్చారు. అంటే ఈ కేసుని సిబిఐతో విచారణ జరిపించండి అని కోర్టును కోరారు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రం ఆ అప్పీల్ని వెనక్కి తీసేసుకున్నారు, ఆ నోటీసును వెనక్కి తీసుకున్నారు, ఆయన అభ్యర్థనని వెనక్కి తీసేసుకున్నారు. వద్దు, సిబిఐ అక్కర్లేదు, రాష్ట్ర పోలీసులే ఇన్వెస్టిగేషన్ చేస్తారు అని చెప్పేసి. ఎందుకు? ఏంటి ఆంతర్యం? ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే సిబిఐతో విచారణ జరిపించాలి, ఆయన అధికారంలో ఉంటే సిబిఐ అక్కర్లేదు. ఎందుకు అక్కర్లేదు? ఏంటి ఆంతర్యం? దాని వెనక ఉన్నది ఎవరు అని చెప్పేసి అనేకమైన ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. అయితే మొత్తానికి రెండు వేల ఇరవైలో సిబిఐ ఈ కేసును టేకప్ చేసింది. అప్పటి నుంచి ఇప్పటికి చూసుకుంటే ఐదు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఐదు సంవత్సరాలు అవుతుందో లేకపోతే ఐదు సంవత్సరాలు దాటిందో. సో ఇన్ని సంవత్సరాల ఒక మాజీ ముఖ్యమంత్రికి బాబాయి, ఒక దివంగత ముఖ్యమంత్రికి తమ్ముడు, ఆయనే స్వయంగా ఒక మాజీ మంత్రి, ఇలాంటి వ్యక్తి హత్యకి సంబంధించిన కేసుని సిబిఐ విచారించడానికి ఐదేళ్లు పట్టిందా? అంటే ఒక సామాన్యుడి మర్డర్కి సంబంధించో సామాన్యుడి ప్రాణానికి సంబంధించో కేసులైతే ఇక ఎన్ని సంవత్సరాలు పడతాయి? అసలు మన న్యాయ వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి? ఎందుకని ఇన్ని సంవత్సరాలు పట్టింది ఈ కేసుని టేకప్ చేసిన తర్వాత డీల్ చేయడానికి? అసలు ఈ కేసులో కీలకమైన నిందితులు ఎవరు, ఎవరు హత్య చేశారు, ఎందుకు చేశారనే విషయాలు ఎందుకని ఇంకా క్లైమాక్స్కి రాలేదు? ఇన్వెస్టిగేషన్ అక్కడక్కడే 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 ఎందుకు తిరుగుతోంది అనే విషయాలు ఇప్పుడు చర్చకు వస్తున్నాయి. జనమంతా కూడా దీని గురించే మాట్లాడుకుంటున్నారు. ప్రజల్లో న్యాయ వ్యవస్థ పట్ల కాస్తన్న నమ్మకం పెరగాలి అంటే కనీసం ఇలాంటి సీనియర్ పొలిటీషియన్ల కేసులు, మర్డర్ కేసులైనా త్వరితగతిన విచారణ జరిపించి కేసుని క్లోజ్ చేసేయాలి. అంటే క్లోజ్ చేయటం అంటే అర్ధాంతరంగా క్లోజ్ చేసి కోల్డ్ స్టోరేజ్లో పెట్టేయటం కాదు. ఖచ్చితంగా నిందితులు ఎవరు అనేది సాక్ష్యాధారాలతో సహా పట్టుకొని క్లోజ్ చేయాలి కోర్టు కేసుని. సో అయితే ఈ విషయంలో ఇంకొక అంటే ఈ కేసు విషయంలో ఇంకొక విషయాన్ని కూడా మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ఎప్పుడైతే సిబిఐ ఈ కేసుని టేకప్ చేసిందో, సిబిఐలో ఈ కేసుని డీల్ చేస్తున్న వ్యక్తి ఎవరైతే రామ్ సింగ్ అనే వ్యక్తి ఉన్నారో ఆయన కొన్నాళ్ల పాటు ఈ కేసుని పరుగులు పెట్టించారు. అంటే ఎలాగా అంటే అసలు ఈ హత్య ఏ టైంలో జరిగింది, హత్య జరిగినప్పుడు ఎవరెవరు అక్కడ ఉన్నారు, వాళ్ళ మొబైల్ గూగుల్ టేక్అవుట్స్ నుంచి వాళ్ళు అక్కడ ఉన్నది ఎవరు, ఎవరికి కాల్స్ వెళ్ళాయి, ఎవరు మాట్లాడారు, ఏంటి అనే విషయాలు మొత్తం కూడా అన్నీ బయటకు వచ్చాయి. కానీ అవి అక్కడితో ఆగిపోయేలాగా చేశారు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి. జగన్మోహన్ రెడ్డి స్వయంగా సీఎంగా ఉన్న ఆ టైంలో ఎందుకని ఆ కేసు అలా ఆగిపోయింది? ఎందుకని సిబిఐ అధికారులు వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్టు చేయడానికి వచ్చినా కానీ ఎందుకని రాష్ట్ర పోలీసులు అడ్డుపడ్డారు? అంటే దాని వెనుక అంటే రాష్ట్ర పోలీసులు అడ్డుకొని ఆ సిబిఐ పోలీసులు వెనక్కి పంపించే విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఏమైనా ఉందనుకోవాలా? సో అలాగే ఇంకొక చిత్రమైన విషయం ఏంటంటే ఈ కేసులో వైఎస్ అవినాష్ రెడ్డి కుమార్తె ఈ కేసుని పోరాడుతుంది. ఈ కేసుని త్వరితగతిన సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ విచారించండి, నిందితుల్ని అరెస్టు చేయండి, సాక్షుల్ని ప్రభావితం చేయకుండా ఉంటారు అని చెప్పేసి అడుగుతుంది. కానీ ఈ కేసులో నిందితుడిగా ఉన్న వైఎస్ అవినాష్ రెడ్డిని మాత్రం అరెస్ట్ చేయించలేకపోయింది. పైగా ఆమె మీదే కడపలో కేసులు ఫైల్ అయ్యాయి. ఆమె తన భర్త అంటే వైఎస్ సునీత, ఆమె భర్త ఇద్దరూ కూడా కేసులో ప్రధానమైన సాక్షుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. అంటే వైఎస్ వివేకానందరెడ్డి పిఏ ఎవరైతే ఉన్నారో అతన్ని బెదిరించి సాక్ష్యాలు మాకు అనుకూలంగా చెప్పు అని చెప్పేసి ఆవిడ ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి వైఎస్ సునీత ఆమె భర్త మీద కూడా కేసులు పెట్టారు. పైగా కొన్ని పుకార్లు కూడా వచ్చాయి. వైఎస్ సునీత ఆమె భర్త ఇద్దరూ కుట్ర పన్ని వైఎస్ వివేకానందరెడ్డిని హతమార్చారు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల చేత వైఎస్ సునీతారెడ్డి మీదే నిందలు వేయించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది.
సో అంటే ఇది ఎంత దారుణమైన సిచ్యువేషనో చూడండి. ఇప్పుడు అన్నిటికన్నా ఇంకా చిత్ర విచిత్రమైన సిచ్యువేషన్ ఏంటో తెలుసా? వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె వైఎస్ సునీతారెడ్డి మీద కేసు వేశారు. ఇప్పుడు ఈ కేసులోని ప్రధాన నిందితులు ఏమని కేసు వేశారో తెలుసా? వైఎస్ సునీత రాజకీయాలకి తల ఒగ్గారు, ఆమె రాజకీయ స్వలాభం కోసం, ఇతర వ్యక్తుల రాజకీయ స్వలాభం కోసం వాళ్ళకి లొంగిపోయి వాళ్ళ రాజకీయాలకి అనుకూలంగా వాళ్ళకి రాజకీయ లబ్ధి చేకూర్చే విధంగా మమ్మల్ని ఈ కేసులో నిందితులుగా ఇరికించాలని చూస్తున్నారు. ఈ కేసు పూర్తిగా రాజకీయమైపోయింది, వైఎస్ వివేకానందరెడ్డి కేసులో రాజకీయాలు వచ్చేశాయి, కాబట్టి ఈ కేసుని చాలా డెప్త్గా విచారించాలి, అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు అరెస్టులు చేయకూడదు, అసలు సునీతారెడ్డినే విచారించాలి ఈ కేసులో అన్నట్టుగా వాళ్ళు ఇంకొక పిటిషన్ వేశారట. చూడండి, తండ్రి కేసుని విచారించండి అని చెప్పేసి కోరినందుకు రాజకీయ లబ్ధి కోసం సునీత ప్రాకులాడుతున్నారు అని చెప్పేసి ఆవిడ మీదే నిందలు వేస్తూ కోర్టుల్లో కేసులు వేశారంటే ఇది ఏ స్థాయికి వెళ్ళింది అసలు అని చెప్పేసి ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో, అంటే ఈ కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విషయమే తీసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ టైం ఏ టైంలో వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోయారన్న విషయం తెలిసింది, ఆయనకి ఏ టైంలో ఫోన్లు వచ్చాయి? అసలు కొంతమంది అయితే ఆయన ఫోన్లు మెయింటైన్ చేయరని చెప్తారు, ఆయన కూడా ఒక సందర్భంలో ఫోన్లే మెయింటైన్ చేయలేదని చెప్తారు. ఆయనకి ఫోన్ రాకపోయినా ఆయన దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరికి ఫోన్లు వచ్చాయి, అసలు ఆ ఇంటికి ఫోన్లు ఏమైనా వచ్చాయా? గూగుల్ టేక్అవుట్స్ ద్వారా తెలుసుకోవచ్చు కదా, ఆ ఇంటికి ఆ ఇంటి సరౌండింగ్స్లో ఆ టైంలో ఎవరికి ఫోన్లు వచ్చాయి అనే విషయాన్ని తెలుసుకోవచ్చు కదా. సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో మొట్టమొదటిసారిగా గుండెపోటు అని అనౌన్స్ చేసిన ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళదే సాక్షి కాబట్టి, జగన్మోహన్ రెడ్డి అండ్ ఫ్యామిలీదే Sakshi paper, Sakshi news channel కాబట్టి నేను ఇలాగే అంటున్నాను. మీరు ఇలా అనకూడదు అని అంటే ఎందుకు అనకూడదో కామెంట్స్లో తెలియచేయండి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సాక్షి న్యూస్ ఛానల్కి, సాక్షి పేపర్కి వైఎస్ వివేకానంద రెడ్డిది గుండెపోటు అని చెప్పేసి టెలికాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని గొడ్డలిపోటుగా ఎలా మార్చారు, అసలు వాళ్ళకి గుండెపోటు అని చెప్పేసి ఏ టైంలో తెలిసింది అనే విషయాలు మొత్తం అంతా కూడా ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయటం లేదు, అంత లోతుగా ఎందుకు ఇన్వెస్టిగేషన్ వెళ్ళటం లేదు అని చెప్పేసి అనేక మంది నుంచి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అంటే ఇక్కడ ఏదో జరుగుతోంది, జగన్మోహన్ రెడ్డి వరకు కేసు రాకుండా ఎక్కడో ఆపుతున్నారు, ఎవరో ఆపుతున్నారు అని చెప్పేసి కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సిబిఐ ఈ కేసులో ఎందుకు అంతటి స్థాయిలో దూకుడు చూపించటం లేదు అని చెప్పేసి అనేకమైన ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పుడు మరి సిబిఐ ఈ కేసు విషయంలో ఎలా ముందుకు వెళుతుంది? భవిష్యత్తులో ఈ కేసుకు సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా గూగుల్ టేక్అవుట్స్ లేకపోతే ఇతరత్ర సైంటిఫిక్ ఆధారాలు, టెక్నికల్ ఆధారాల్ని బేస్ చేసుకుని విచారణకు పిలుస్తుందా? భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డిని ఈ కేసులో సాక్షిగా కానీ నిందితుడిగా కానీ చేర్చి విచారణకు పిలిచే అవకాశం ఉంటుందా, ఉండదా? అసలు ఈ కేసు ఎన్ని దశాబ్దాలు పడుతుంది అనుకుంటున్నారు మీరు? ఈ కేసు త్వరితగతిన తేలుతుందా, లేకపోతే డైలీ సీరియల్ లాగా ఒక దశాబ్దమో రెండు దశాబ్దాలో లేకపోతే మూడు దశాబ్దాలో కొనసాగుతూ వెళుతుందనుకుంటున్నారా మీరు? మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.